అందరికీ స్వాగతం. ఈ రోజు మనం ఒక సింపుల్ ఐడియాను ఒక బిజినెస్ గ్రోత్ కోసం ఒక పవర్ఫుల్ రోడ్ మ్యాప్గా ఎలా మార్చవచ్చో చూద్దాం. చూడండి, సరైన పార్ట్నర్ను వెతకడం అనేది ఒక ఆర్ట్, కానీ దాని వెనుక ఒక సైన్స్ కూడా ఉంది. సరే, ఇంకా ఆలస్యమెందుకు, ఈ ప్రయాణంలోకి వెళ్ళిపోదాం.
సో ఇదే ఈరోజు మనం సమాధానం వెతకబోయే మెయిన్ క్వశ్చన్. మన బిజినెస్ కోసం కరెక్ట్ పార్ట్నర్ను ఎంచుకోవడం అనేది ఏదో లక్ మీద ఆధారపడే విషయం అస్సలు కాదు. దానికొక పద్ధతి, ఒక స్ట్రాటజీ ఉండాలి. ఈ ప్రశ్నే మనకు దారి చూపిస్తుంది.
మన బ్లూప్రింట్లో ఇది ఫస్ట్ స్టెప్, చాలా ముఖ్యమైనది కూడా. అసలు మనకు ఒక పార్ట్నర్షిప్ ఎందుకు కావాలి? ఈ ఎందుకు అనే ప్రశ్నకు మన దగ్గర క్లియర్ ఆన్సర్ ఉండాలి. ఆ కారణం లేకుండా ముందుకు వెళ్లడమంటే ఎక్కడికెళ్తున్నామో తెలియకుండా ప్రయాణం మొదలుకెట్టినట్టే ఉంటుంది.
అంతా ఇక్కడే మొదలవుతుంది. అసలు పార్ట్నర్ కోసం వెతకడం స్టార్ట్ చేయకముందే మన గోలేంటో మనకు స్పష్టంగా తెలియాలి. మార్కెట్ షేర్ పెంచుకోవడమా, కొత్త టెక్నాలజీని సంపాదించడమా, లేకపోతే గ్రోత్ కోసం ఫండ్స్ రేజ్ చేయడమా? ఈ లక్ష్యమే మన ప్రయాణంలో ఒక నార్త్ స్టార్ లాగా దారి చూపిస్తుంది.
ఓకే, ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం దొరికేసింది. ఇప్పుడు మనమొక స్ట్రాంగ్ ఫౌండేషన్ వెయ్యాలి. అంటే మనకు ఎలాంటి పార్ట్నర్షిప్స్ అందుబాటులో ఉన్నాయో ముందుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి టైప్ ఆఫ్ పార్ట్నర్షిప్ మనకు ఒక యునీక్ స్ట్రెంగ్త్ను ఇస్తుంది.
ఇప్పుడు ఈ టేబుల్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. ప్రతి కేటగిరీకి ఒక స్పెసిఫిక్ స్ట్రాటజిక్ వాల్యూ ఉంటుంది. ఉదాహరణకు ఒక అద్భుతమైన యాప్ తయారు చేశామనుకుందాం. దాన్ని లక్షల మందికి చేర్చాలంటే ఒక పెద్ద టెలికాం కంపెనీతో డిస్ట్రిబ్యూషన్ పార్ట్నర్షిప్ పెట్టుకుంటే బెస్ట్ కదా. అలాగే మన ప్రోడక్ట్ను ఇంకా బెటర్ చేయాలంటే టెక్నాలజీ పార్ట్నర్స్ కావాలి. బ్రాండ్ను అందరికీ తెలిసేలా చేయాలంటే మార్కెటింగ్ పార్ట్నర్స్ హెల్ప్ చేస్తారు. చూసారా, కరెక్ట్ కేటగిరీని ఎంచుకోవడం మన పనిని ఎంత సింపుల్ చేస్తుందో.
ఇది సరిగ్గా ఒక ఇల్లు కట్టేటప్పుడు పునాది రాయి వేయడం లాంటిది. ఏ టైప్ పార్ట్నర్షిప్ కావాలో మనం డిసైడ్ అయితే చాలు, బ్లూప్రింట్ మిగతా భాగం దానంతటా అదే క్లియర్గా తయారవుతుంది. సో ఇది చాలా చాలా కీలకమైన నిర్ణయం.
సరే, ఒక కేటగిరీ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మన ఐడియల్ పార్ట్నర్ ఎలా ఉండాలో ఒక డీటెయిల్డ్ పిక్చర్ గీయాలి. అంటే మనకు కావాల్సిన పార్ట్నర్ లక్షణాలేంటి, వాళ్ళు ఎలా ఉండాలి అనే విషయాలపై మనకు ఫుల్ క్లారిటీ రావాలి.
ఈ మూడు పాయింట్స్ చాలా పవర్ఫుల్ ఫిల్టర్స్ లాంటివి. ఉదాహరణకు ఒక చిన్న టెక్ స్టార్టప్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అదే ఒక పెద్ద కార్పొరేషన్ చాలా నెమ్మదిగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ రెండు కలిస్తే ఆ స్పీడ్ డిఫరెన్సే పెద్ద ప్రాబ్లం అవ్వచ్చు. వాళ్ల ఇండస్ట్రీ, సైజ్, ఇంకా వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారో అనేది మన గోల్స్కు మ్యాచ్ అవ్వాలి.
ఇక్కడ విషయం కేవలం నంబర్స్ గురించి కాదు, కంపాటబిలిటీ గురించి. రెండు కంపెనీల కస్టమర్స్ ఒకేలా ఉన్నారా? ఒకరి కంపెనీ కల్చర్ ఇంకొకరి వాల్యూస్తో సింక్ అవుతుందా? ఇవి చిన్న విషయాలుగా అనిపించినా లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం చాలా ముఖ్యం. వీటిని అస్సలు ఇగ్నోర్ చేయకూడదు.
ఈ ఒక్క వాక్యం మొత్తం విషయాన్ని ఎంత అద్భుతంగా చెప్పిందో కదా! ఇక్కడ మన బ్రాండ్ రెప్యుటేషన్ రిస్క్లో ఉంటుంది. కేవలం డబ్బు కోసమో లాభం కోసమో మన వాల్యూస్తో రాజీ పడితే అది లాంగ్ రన్లో మన బ్రాండ్కే డ్యామేజ్ చేస్తుంది. అందుకే కల్చరల్ ఫిట్ అనేది నాన్ నెగోషియబుల్.
ఓకే, మన చేతిలో ఇప్పుడు బ్లూ ప్రింట్ రెడీగా ఉంది. థియరీ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పొటెన్షియల్ క్యాండిడేట్స్ను ఎవాల్యుయేట్ చేసి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే మన దగ్గరున్న ఒక పెద్ద లిస్ట్ను ఫిల్టర్ చేసి ఒక చిన్న ప్రాక్టికల్ షార్ట్ లిస్ట్గా మార్చాలి.
వీటిని మనం ఒక సైట్ ఇన్స్పెక్షన్ చెక్లిస్ట్లా అనుకోవచ్చు. పొటెన్షియల్ పార్ట్నర్స్లో ప్రతి ఒక్కర్నీ ఈ పారామీటర్స్తో క్లోజ్గా పరిశీలించాలి. వాళ్ళు మన మార్కెట్ రీచ్ను ఎంతవరకు పెంచగలరు? ఇద్దరం కలిస్తే వచ్చే బెనిఫిట్స్ డబుల్ అవుతాయా? మార్కెట్లో వాళ్ల రెప్యుటేషన్ ఎలా ఉంది? అన్నింటికంటే ముఖ్యంగా, వాళ్లతో పార్ట్నర్షిప్ పెట్టుకుంటే మనకు ఏమైనా రిస్క్స్ ఉన్నాయా? ఈ కంపారిజన్ చూడండి. ఒక మంచి పార్ట్నర్కి, ఒక వీక్ పార్ట్నర్కి మధ్య తేడా ఎంత క్లియర్గా చూపిస్తుందో. హై పొటెన్షియల్ పార్ట్నర్తో ఇద్దరికీ లాభం ఉంటుంది. అదే విన్ విన్ సిచ్యువేషన్. కానీ లో పొటెన్షియల్ పార్ట్నర్షిప్లో బెనిఫిట్ కేవలం ఒకరికే ఉంటుంది. అది హెల్దీ లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అస్సలు కాదు. ఇక మనం మన బ్లూప్రింట్లోని ఫైనల్, మోస్ట్ ఎగ్జైటింగ్ పార్ట్కి వచ్చేసాం. అదేంటంటే కాంటాక్ట్ ఎలా స్టార్ట్ చేయాలి. ప్లానింగ్ అంతా పూర్తయింది. ఇప్పుడు దాన్ని యాక్షన్లోకి పెట్టాల్సిన టైం వచ్చింది.
ఈ సింపుల్ త్రీ స్టెప్ ప్లాన్ మనకు చాలా హెల్ప్ చేస్తుంది. రైట్ పర్సన్ని రైట్ ఛానల్ ద్వారా రైట్ మెసేజ్తో అప్రోచ్ అవ్వడం ముఖ్యం. మన మెసేజ్ ఎప్పుడూ నాకేం కావాలి అని కాకుండా మనం కలిసి ఎలా గెలవగలం అనే దానిపై ఫోకస్ చేయాలి.
మన ప్లాన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే ఛాన్సెస్ అంత ఎక్కువగా ఉంటాయి. సరైన ప్లాన్ లేకుండా ముందుకెళ్తే ఒక మంచి అవకాశాన్ని మన చేతులారా పోగొట్టుకున్నట్టే. గుర్తుంచుకోండి, ప్లాన్ అనేది కేవలం పేపర్ మీద కాదు, ప్రాక్టికల్గా ఉండాలి.
ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ ఫ్రేమ్వర్క్ను అప్లై చేయాల్సిన సమయం వచ్చేసింది. ఈ ప్రిన్సిపల్స్ను ఉపయోగించి మన బిజినెస్ గ్రోత్కు డోర్స్ ఓపెన్ చేసే ఆ పర్ఫెక్ట్ పార్ట్నర్ను వెతకడం ఇప్పుడే మొదలుపెట్టచ్చు. మరి మీ షార్ట్లిస్ట్లో ఎవరుండబోతున్నారు? ఆలోచించండి.